హలో అండి, welcome back to our channel from India.
Sweety Diaries
మేము ఇండియా వచ్చాము. అండ్ ఇది ట్రిప్లో సెకండ్ డే అనమాట. సెకండ్ డే నిన్న నైట్ బెంగళూరు వచ్చి ఇక్కడ జస్ట్ రెసిడెన్సీలోని జస్ట్ అలా రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీగా ట్వెల్వ్ ఫార్టీకి వైజాగ్ ఫ్లైట్ అనమాట.
ట్వెల్వ్ ఫార్టీకి
మేము వైజాగ్ వెళ్తున్నాము <laughs> ఫ్యామిలీకి చూడడానికి. అండ్ ఇషానికి ఇది first time India trip. And మాకేమో ఆఫ్టర్ బేబీ తర్వాత ఇది ఫస్ట్ ఇండియా ట్రిప్ అనమాట. అందుకనే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాము. అండ్ అమ్మ, నాన్న, తమ్ముడు అందరూ వస్తున్నారు. అండ్ మా చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇంట్లో ప్రిపరేషన్స్ చేస్తున్నారు Ishani కోసం అని చెప్పి. అండ్ నేను కన్నా కూడాను ఫస్ట్ టైం పేరెంట్స్గా వెళ్ళబోతున్నాము. ప్రీవియస్గా అయితే అందరూ మా గురించి చాలా వెయిట్ చేసేవారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. బట్ ఇప్పుడేమో అందరూ Ishani కోసం అడుగుతున్నారు అనమాట. అది అండ్ పొంగల్ వెకేషన్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకనే వచ్చాము. సో ఈ రోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Let's get into this vlog. Hi చెప్పండి అందరూ.
Hi.
Hi, hello.
మా అత్తమ్మ నాన్నమ్మతోనే ఇషానికి ఫస్ట్ ట్రిప్.
చిట్టి తల్లులు, చిట్టి తల్లులు, అమ్మమ్మ.
ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతున్నాము. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో ఏంటి అంటే కొన్ని ఎయిర్లైన్స్ ఫుడ్ ఏం అంత బాగా ఉండదండి. మేము యూఎస్ టు యూఎస్లో మేముండే స్టేట్కి అండ్ ఇండియాలోని బెంగళూరుకి ఎక్కువగా చూస్ చేసుకుంటాం ఏ ఎయిర్లైన్స్ అంటే Delta and Air France. So Delta food బాగానే ఉంటుంది, ఓకే ఓకే. బట్ ఎయిర్లైన్స్ అయితే అసలు ఫుడ్ పెట్టరు, ఎంత బాగా అనిపించలేదు అనమాట. సో అది ఒకటి ఇబ్బంది అయ్యాం బాగాను. అందుకని చెప్పి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ మేము టెర్మినల్ టూకి వచ్చామండి. ఇక్కడ వైజాగ్ వైజాగ్కి మేము ఎయిర్ ఇండియా చూస్ చేసుకున్నాము. ఎందుకు అని అంటే బిఫోర్ డే మేము ఇంటర్నేషనల్ నుంచి వచ్చాం కదా, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ మనం డొమెస్టిక్లో కనుక ట్రావెల్ చేసినట్లయితే ఎయిర్ ఇండియా అండ్ ఇండిగో అనేది టూ హండ్రెడ్ రూపీస్ అనమాట పర్ కేజీ ఛార్జ్ చేస్తున్నారు. ఈ విషయం మాకు ముందు తెలియక మేము జనరల్గా ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది కదా ఎక్స్ట్రా లగేజ్ అయితే పర్ కేజీ అలా అనుకున్నాము.
అసలు ఖాళీగా ఉంటారు ఎవరైనా వస్తే. ఇదిగో వీటన్నిటికీ.
బట్ ఈ మధ్య ఈ విషయం తెలుసుకొని పర్ కేజీ టూ హండ్రెడ్ అనమాట ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. మీలో ఎవరికైనా ఈ విషయం తెలియదని చెప్పి జస్ట్ ఇన్ఫామ్ చే జస్ట్ చెప్తున్నాను నేను. అండ్ దాని తర్వాత మా చేతిలో ఉన్న హ్యాండ్ లగేజ్ అనేది చెక్ ఇన్లో వేసేసి కాసేపు రిలాక్స్ అవుదాం అనుకున్నాము, ఎందుకంటే బాగానే ఎర్లీగానే వచ్చామండి. అండ్ దాని తర్వాత ఇక్కడ మేము టెర్మినల్ టూ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. సో బెంగళూరులో టెర్మినల్ టూ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. చాలా చాలా బాగుంది, well constructed and well maintained అనమాట. చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. Full greenery and real plants పెట్టారు. లోపల వైబ్స్ అనేవి చాలా బాగుంది. అండ్ దాని తర్వాత హ్మ్, ఇండియాలోనే the best అని చెప్పొచ్చండి. టాప్ ఎయిర్పోర్ట్ ఏది అంటే బెంగళూరులో టెర్మినల్ టూ అని చెప్పొచ్చు. సో జనరల్గా ఈ మధ్య అవుట్ ఆఫ్ కంట్రీ ఫ్లైట్స్ అన్నీ కూడాను టెర్మినల్ టూ నుంచే స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి అందరూ అంటున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట. మన ఇండియాలో కూడాను ఇంత మంచి ఎయిర్పోర్ట్ వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అండ్ దాని తర్వాత ఇషానితో ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాం కదా, సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే Ishani అస్సలు ఏమీ క్రాంకీ అవ్వలేదు, అల్లరి చేయలేదు, భలే గుడ్ గర్ల్లా ఉంది అసలు. అది నాకు చాలా ప్లస్ పాయింట్ అయ్యింది. అండ్ ఎందుకంటే అంత లాంగ్ ఫ్లైట్ వచ్చేసరికి జనరల్గా పిల్లలు, because తను just two and half months కదా, చాలా గోల్ చేస్తుందేమో అనుకున్నాను, బట్ అస్సలు గోల్ చేయలేదు. చాలా మంచిగా అనిపించింది. అందుకని చెప్పి నేను ఇంత హ్యాపీగా మళ్ళా ఇండియాలో కూడా ట్రావెల్ చేయగలుగుతున్నాను అనమాట.
ఆ, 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 ఆహా, ఆ, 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 ఆహా, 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 ఓహో, ఓహో, ఆ, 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 ఆహా, ఓ, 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 ఓహో, అమ్మో, ఆ, ఆ, ఆహా, ఓ, ఓ, ఓహో.
సో ఇక్కడైతే ఫ్లైట్ స్టార్ట్ అయిపోయిందండి. సో నా మనసులో అయితే మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. అండ్ హండ్రెడ్ ఆఫ్ థాట్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. Because ఇండియాలోని ఫస్ట్ టైం అమ్మ, నాన్న, బ్రదర్, సిస్టర్ అండ్ రిలేటివ్స్ అందరూ వస్తున్నారు. వాళ్ళ రియాక్షన్ ఏంటి అండ్ అమ్మ నాన్న ఎలా సర్ప్రైజ్ అవుతారు, అమ్మ ఎలా సర్ప్రైజ్ అవుతుంది. Because అమ్మ ఫోన్లో చాలాసార్లు చెప్పేది Ishani కోసం, ఫస్ట్ టైం రియల్గా చూసినప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది అని చెప్పి నాకు అదొకటి ఉంది. అండ్ దాని తర్వాత ఫోర్ మంత్స్ మేము ఇండియాలో ఉండబోతున్నాము. సో ఇషానికి ఇంకేమేం చేయాలి, ఏమైనా ఫెస్టివల్స్ చే ఏమైనా తనకి కావాల్సిన సెలబ్రేషన్స్ ఏం చేయాలి, ఫెస్టివల్స్ అప్పుడు ఎలా రెడీ చేయాలి, మేము దట్టు పొంగల్ టైంలో వస్తున్నాం కదా, సో పొంగల్కి ఎలా రెడీ చేయాలి, భోగికి వాళ్ళ నాన్నమ్మ భోగి పళ్ళు ప్లాన్ చేశారు. సో ఆ భోగి పళ్ళు పండగకి ఏ డ్రెస్సెస్ వేయాలి, ఎలా కాస్ట్యూమ్స్ అండ్ వెనకది అది అంతా కూడాను అసలు అప్పుడు టాపిక్ కాకపోయినా కూడాను అవన్నీ కూడా మైండ్లో నాకు చాలా చాలా రన్ అవుతున్నాయి అన్నమాట. అండ్ ఫ్లైట్స్ ఇన్ని ఫ్లైట్స్ ఉన్నాయి, ప్రతి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు మాది ఎప్పుడు టేక్ ఆఫ్ అవుతుంది అండ్ ఎప్పుడు ల్యాండ్ అవుతుంది, ఇంకెంత టైం పడుతుంది అని చెప్పి నేను చాలా ఎక్కువ ఆలోచిస్తున్నాను. అదేంటో నాకే అనిపిస్తుందా, మీలో కూడా ఎవరైనా ఎవరికైనా ఇది అనిపిస్తుందేమో అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంటర్నేషనల్లో ట్రావెల్ చేసినప్పుడు నాకు ఎప్పుడూ అనిపించలేదండి, అంటే ఫ్లైట్ ఇంకెంత వేగంగా అవుతుంది, ఇంకింత టైం అవుతుందా అని చెప్పి. బట్ డొమెస్టిక్లో నేను ఎప్పుడు ట్రావెల్ <laughs> చేసినా కూడా like one hour forty five minutes flight అయినా సరే ఏదో టూ త్రీ అవర్స్ టైం పట్టేటట్లు అనిపిస్తుంది అనమాట. ఇంకెంతసేపు ఇంకెంతసేపు ల్యాండ్ అవ్వదు అని చెప్పి అనిపిస్తుంది. మేబీ దగ్గర వాళ్ళని కలుస్తునేటప్పుడు చిన్న నిమిషం కూడా ఎన్నో గంటల్లో అనిపిస్తుందేమో. మీకు కూడా అలా అనిపించిందా? మీకు కూడా అలా అనిపిస్తే నాకు చెప్పండి తప్పకుండాను. అండ్ మాటల్లోనే మేము వైజాగ్ వచ్చేసాము.
సో వైజాగ్ మేము ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వచ్చాం, బట్ ఫుల్ ఫాగ్ ఉందండి. వింటర్ అయితే మంచిగా కనిపిస్తుంది వింటర్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మంచిగా ఎండలు ఉన్నాయి కదా. ఫస్ట్ టైం వింటర్లో ఇంత ఫాగ్ అనేది నేను వైజాగ్లో చూడడం బాగానే ఉన్నట్లు.
ఎలా రండి అత్త అమ్మ, ఏంటో వచ్చింది. మావయ్య గారే.
ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.